పొయ్యి మీద పాలు పెట్టేసి వేరే వీడియో షూట్ చేస్తా ఉన్నా, గిన్నె మొత్తం మాడిపోయింది. నేను ఒక వన్ అవర్ దాకా వాటర్లో నానబెట్టి చూసిన పోతుందేమో ట్రై చేద్దామని స్పూన్తో కొంచెం గీకినా కానీ పోవట్లేదు అనమాట, బాగా మాడింది. ఇట్లాంటి గిన్నెలు క్లీన్ చేయడానికి నేను ఒక టిప్ చెప్తాను, చాలా బాగా వర్క్ అవుతుంది. కానీ కొంచెం గ్యాస్ వేస్ట్. లాస్ట్ టైం ఒకసారి నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఆ టిప్ చెప్తే మాడగొట్టడం ఎందుకు, మళ్ళీ తర్వాత అంతసేపు స్టవ్ పైన పెట్టడం ఎందుకు అని అన్నారు, గ్యాస్ వేస్ట్ చేయడం ఎందుకు అని. ఎవరు కావాలని మాడగొట్టరు కదా, సో మాడిపోయిన తర్వాత ఎందుకు మాడగొట్టారు అని క్వశ్చన్ వేయకుండా మాడిపోయింది ఎట్లా క్లీన్ చేసుకోవాలి అనే దానికి ఒక సొల్యూషన్ అయితే చూపిస్తాను.
గిన్నెలో నీళ్లు పోసుకొని డిటర్జెంట్ లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ డిష్ వాష్ లిక్విడ్ కానీ యాడ్ చేసేసి నీళ్లు సగం అయ్యేదాకా బాగా మరిగించాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏదైనా స్పూన్ ని తీసుకొని బాగా గీరండి. స్పూన్ కాకుండా ఇలా గ్లాస్ అయితే చాలా నీట్ గా వచ్చేస్తుంది. మాడిపోయింది కాదు, ఎప్పుడైనా ఏదైనా అడుగంటినా కూడా ఇలా గ్లాస్ తో గిరితే బాగా నీట్ గా వచ్చేస్తుంది. అలా వీలైనంత వరకు వచ్చేసేలాగా బాగా గీరేసిన తర్వాత గిన్నెను బాగా రుద్దుకొని తోముకోవాలన్నమాట. పొట్టు పొట్టు అంతా కూడా పోయి గిన్నె నీట్ గా అవుతుంది, కానీ మరకలు మాత్రం అలానే ఉంటాయి. ఇంకొకసారి బాగా రుద్ది వాష్ చేసామంటే మరకలు కూడా చాలా నీట్ గా పోతాయి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగినప్పుడు ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్ గా వర్క్ అవుతుంది.